Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో డైలీ చేసుకునే వంట పనులు హడావుడి లేకుండా ముందుగానే కొన్ని పనులు అయితే ఏ విధంగా చేసుకోవాలో అన్నది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 8 అయ్యిందండి. పూజ అయితే పూర్తయింది. చాలా రోజుల తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. జనవరిలో సంక్రాంతి నుంచి అండి సరిగ్గా ఇంట్లో లేకపోవటం వల్ల ఏదో పూజ అటు ఇటు చేసుకున్నట్టుగా చేసుకుంటున్నాం. కానీ ఇలా ప్రశాంతంగా చేసుకున్నదంటూ ఉంటే ఇది మార్చి నెలలో షూట్ చేశానండి, మార్చి ఎండింగ్లో. అప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత 2 డేస్కి అయితే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మ్యాంగో సీజన్ కూడా స్టార్ట్ అయ్యింది కదా, సో ఫస్ట్ తీసుకున్న మ్యాంగోస్ అండి నిన్న నైట్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇల్లంతా కూడా మంచి స్మెల్ అయితే వచ్చింది. ఎప్పుడు తింటామా ఫస్ట్ పండు అనిపించిందండి. సో పూజలో అయితే పెట్టుకున్న తర్వాతే కదా తింటాము, అందుకే మార్నింగే అయితే పూజలో పెట్టానండి. సీజన్ స్టార్టింగ్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి, తర్వాత అయితే నార్మల్ కాస్ట్కి అయితే వచ్చాయి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇడ్లీకి కానీ దోశలకు కానీ పప్పులు అయితే వేయలేదండి. సో కొంచెం నైటే మైదాయి పెరుగు అయితే కలిపి ఉంచాను, మార్నింగ్ బోండాలు వేద్దామనేసి. సో చూసారు కదా, బోండా అయితే వేసాను. నైట్ చపాతీ చేసిన పిండి కొంచెం ఉండిపోతే ఇంకా దాన్ని అయితే అలాగా ఆయిల్లో బోండాలు వేసాను కదా అని అదే ఆయిల్లో పూరీస్ అయితే వేపుతున్నానండి. ఆఫ్టర్నూన్ అయినా తింటారు కదా అన్నట్టుగా. సో ఇక్కడ వచ్చేసి ఈరోజు కర్రీ వచ్చి పప్పు టమోటా చేశాను. వడియాలు గొట్టాలు అయితే వేపానండి. గుమ్మడి వడియాలు మా అబ్బాయి అయితే ఇష్టంగా తిండు, అందుకనేసి వాడి కోసమని గొట్టాలు అయితే వేపాను. అప్పుడే టైం వచ్చేసి 11 అయిపోయిందండి. మా అబ్బాయికి అయితే క్యారేజ్ పెట్టాలి, అందుకే కొంచెం కంగారుగా వంట చేయటం వల్ల వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇంట్లో వర్క్స్ ఒకటి చేసుకుంటూ వంట అయితే చేశాను. ఇంక పప్పు టమోటాయే కదా అన్నట్టుగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇప్పుడు టైం వచ్చి 2:30 అయ్యింది. లంచ్ అయిపోయింది. కిచెన్ క్లీన్ చేసేసి గిన్నెలు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు అట్లకి పిండి అయితే కలుపుతున్నాను. సో ఇలా ఒక్కసారి కలుపుకు స్టోర్ చేసుకున్నట్లయితే మనకి 2-3 నెలల వరకు కూడా ఈ పిండి అయితే పాడవకుండా ఉంటుందండి. ఎప్పుడంటే అప్పుడు అట్లు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ముందుగా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వరిపిండి అయితే తీసుకున్నానండి. అదే గ్లాస్తో 1 గ్లాస్ శనగపిండి అయితే తీసుకుంటున్నాను. వరిపిండి ఒకటి డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలండి, మిగతావన్నీ కూడా నార్మల్గానే సింగిల్ గ్లాస్తో తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మైదా తీసుకుంటున్నానండి. మైదా కూడా 1 గ్లాస్ తీసుకోవాలి, కానీ హెల్త్కి అంత మంచిది కాదు, మైదా ఎక్కువ తినకూడదు అంటున్నారు కదా, అందుకేనండి ఇంకా హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. మొత్తం వేయకపోయినా మంచిదే, కానీ అట్ట అన్నది అంత టేస్ట్గా ఉండదండి. మైదా వేసింది కొంచెం బాగుంటుంది. సో అందుకే నేను మైదా అయితే హాఫ్ తీసుకుంటున్నాను.
మిగతాది గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే గోధుమ పిండి హాఫ్ గ్లాస్ తీసుకుని మైదా 1 గ్లాస్ తీసుకోవాలి. కానీ ఇక్కడ మైదా తగ్గించాలి అనుకుంటున్నాను కాబట్టి ఆ ప్లేస్లో గోధుమ పిండిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. సో చూసారు కదా, గోధుమ పిండి వచ్చేసి బాగా ఫుల్గా అయితే తీసుకున్నాను ఒక గ్లాసు. నెక్స్ట్ ఉప్మా నూక అయితే తీసుకుంటున్నానండి 1 గ్లాసు. ఉప్మా నూక అంటే బియ్యపు రవ్వ అనుకుంటారు. సో ఉప్మా నూక అండి అంటే గోధుమ నూక అంటాం కదా, అదైతే 1 గ్లాస్ తీసుకుంటున్నానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. కొద్దిమంది వచ్చేసి బొంబాయి రవ్వ అంటారు, కొద్దిమంది ఉప్మా నూక అంటారు, కొద్దిమంది గోధుమ రవ్వ కూడా అంటారండి. సో అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొన్ని చోట్ల వింటున్నాను ఈ మధ్యకాలంలో వీడియోస్లో వేరే పేరు ఏదో చెప్తున్నారండి. సో ఏ పేరుతో పిలిచినా అది వచ్చేసి గోధుమ రవ్వ అండి. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సో ఇప్పుడు వరకు వేసిన పిండిలన్నీ చూసారు కదా, ఎప్పుడు ఆ విధంగానే కలుపుతానండి. ఇంతకుముందు ఒకసారి సోడిపిండి కూడా యాడ్ చేశాను. సోడంబలు తాగటం లేదండి ఇంట్లో ఎవరు కూడా, ఇంకా పిండి అలా ఉండిపోతుంది కదా అనేసి ఇంతకుముందు కలిపినప్పుడు 1 గ్లాసు సోడిపిండి కూడా వేసానండి. సో టేస్ట్ బాగుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా, ఇంట్లో కూడా ఇంక ఇష్టంగా తాగటం లేదు, టిఫిన్ చేసేసాం కదా అంటున్నారు అన్నట్టుగా ఇంకా నేను ఈ అట్ల పిండిలో మిక్స్ చేసేస్తున్నానండి. సోడిపిండి వేసినా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది అది. సో చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సోడిపిండి కావాలితే వేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. కానీ నేను ఇంక ఇంట్లో ఉంది కదా, హెల్త్కి కూడా మంచిది కదా, ఇలాగా సోడంబలు తాగటం లేదు ఎవరము కూడా, ఇంక ఇలా అట్లలో వేసేద్దామనేసి ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవటమేనండి. మనకి ఏ టైంలో అట్లు వేసుకోవాలనుకున్నా కూడా ఈ పిండి కొంచెం తీసుకుని వాటర్ సాల్ట్ కలుపుకుని ఆనియన్స్ వేసుకుని అట్లు పోసుకుంటాం కదండి, గరిటతో పామీలా కాకుండా పోస్తాం కదా రవ్వ దోశకి. ఆ విధంగా అట్లు పోసుకున్నట్లయితే చాలా సింపుల్గా ఎప్పుడంటే అప్పుడు అట్లయితే వేసుకోవచ్చండి. ఇంక ఇడ్లీ పిండి, దోశల పిండి ఇలాంటి వాటితో పని లేకుండా ఏ టైంలో అయినా మనం ఈ పిండి కలిపేసుకుని అట్లయితే వేసుకోవచ్చండి. నేను ఇలా కలుపుకు స్టోర్ చేసుకున్న ఈ పిండి అయితే నాకు 2 నెలలు వస్తుంది అంతేనండి, ఎక్కువగా వేస్తూ ఉంటాను కాబట్టి. సో ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కలుపుకుని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు ఈ పిండిని. అంటే వాటర్ వేయం కదండి, పొడి పిండే కదా. ఫ్రిడ్జ్ ఖాళీ లేదన్న వాళ్ళు డబ్బాలోనే అసలు చాలా గట్టిగా నొక్కేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా ఈ డబ్బాలో ఏ విధంగా నొక్కానో గరిటతో అలా నొక్కేసుకో ఉంచుకున్న బయట ఉన్నా కూడా పాడవదండి. మార్నింగ్ పిల్లలకి స్కూల్ టైంలో హడావుడిగా ఈ పిండిలన్నీ కూడా కొలతల ప్రకారం కొలిచి అట్లు వేసుకోవాలంటే హడావుడిగా ఉంటుంది కదా. సో ముందుగానే మనం ఆఫ్టర్నూన్ టైంలో ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదండి, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేసుకో పక్కన ఉంచుకున్నట్లయితే మనకి ఇంకా హడావుడి లేకుండా మార్నింగ్ టైంలో టిఫిన్ అన్నది సింపుల్గా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అట్ల పిండి ఏ విధంగా కలుపుకోవాలో చూసేద్దాం. ఈ పిండి కారం అట్లు ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుద్దండి. ముందుగా 1 గ్లాస్ వరిపిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో కారం, వాము అన్నీ కూడా యాడ్ చేసుకు కలుపుకుంచుకుంటే ఇంక ఇందులో ఆనియన్స్ ఏమీ వేయనవసరం లేదండి. కొంచెం వాటర్, సాల్ట్ యాడ్ చేసుకుని ఇది కూడా అట్లు పోసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ముందుగా వరిపిండి అయితే తీసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వచ్చేసి శనగపిండి తీసుకుంటున్నానండి. హాఫ్ గ్లాస్ వచ్చేసి గోధుమ పిండి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా మనం మైదా కానీ ఇంకేమీ అయితే యాడ్ చేయని అవసరం లేదు. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా వాము అయితే వేసుకోవచ్చు. కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు కదా. సో మేము ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వామే వేసానండి. మన జంతికల పిండి ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుందండి అట్లు కూడాని. సో అందులోనే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా కలిపేస్తున్నాను. ఇంకొక వాటర్ ఒకటి కలుపుకుంటే సరిపోద్ది. అట్లు వేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చండి ఇందులోని. అట్లు వేసేటప్పుడు కలుపుదాంలే అనేసి కలపలేదండి. సో ఇది కూడా డబ్బాలో అయితే వేసేస్తున్నాను. ఈ అట్లు కూడా చాలా బాగుంటాయండి. సో ఇలాంటి పిండ్లు ఏ కలుపుకున్నప్పటికీ కూడా మనం డబ్బాలో వేసినప్పుడు చాలా టైట్గా నొక్కేయాలండి, లేకుంటే ఉత్తే పురుగు పట్టేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్లేదు, కానీ బయట ఉంచుకోవాలి అనుకుంటే కనుక గట్టిగా పిండి అన్నది అనిసిపెట్టేసి నొక్కేయాలండి డబ్బాలోని. సో అలా చేసినట్లయితే బయట ఉన్నప్పటికీ కూడా పుచ్చిపోదండి. ఈ విధంగా మనం మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకున్నట్లయితే మనకి మార్నింగ్ టైంలో కానీ ఎప్పుడంటే అప్పుడు టిఫిన్లకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఒకసారి దోశల పిండి, ఇడ్లీల పిండి అలాంటివి వేసుకోము కదా, అలాంటి టైంలో ఇవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ కిలో చింతపండు తీసుకున్నానండి. దీన్ని గురుచు ఏ విధంగా చేసుకుని దాన్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఏ వంట అయినా సరే చాలా సింపుల్గా చేసేయచ్చండి. ముందుగా ఇక్కడ హాఫ్ కిలో చింతపండుని అయితే నీట్గా క్లీన్ చేసేసి వాటర్ వేసి నానబెట్టేసానండి. ఇది 2 అవర్స్కి బాగా నానిపోవద్దు కదా, 2 అవర్స్ వరకు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక 1 వీక్కో 2 వీక్స్కో సరిపడగా చేసుకుంటాం కదా. నేను ఊరెళ్ళొచ్చాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం లేదు ఇంట్లోని. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టుకుందాం కదా అనేసి అల్లాన్ని కూడా ముందుగా వాటర్లో వేసేసి నానబెట్టానండి. సో ఇక్కడ వచ్చేసి బాగా నానిపోయిన తర్వాత దీన్ని నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే దీని నిండా అల్లానికంటే కూడా ఎర్రమట్టి ఎక్కువగా ఉందండి, చాలా ఎక్కువ మట్టి అయితే ఉంది. మొత్తం 1కి 2 సార్లు క్లీన్ చేశానని చెప్పాను కదా. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో వేసినా కూడా ఎంత మట్టి అయితే వచ్చిందో సో చూసారు కదా. ఇప్పుడు దీనిపైన పొట్టంతా కూడా రిమూవ్ చేసేద్దాం. ఇంతకుముందు అమ్మ వాళ్ళు అల్లం పచ్చడి పట్టాలంటే కేజీ 2 కేజీలు అల్లం తెచ్చినప్పుడు క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపించేదండి. చాకుతో తీస్తుంటే ఎక్కువ అల్లం కాబట్టి చేతులు నానిపోయినట్టుగా అయిపోయి చాకు ఎక్కడ దిగిపోద్ది అనిపించేది. అలా అని స్టీల్ స్పూన్స్తో తీయాలన్నా కూడా చాలా కష్టంగానే ఉండేదండి. కానీ ఇలా ప్లాస్టిక్కి గుంట స్పూన్లు ఉంటాయి కదా, వీటితో అయితే చాలా బాగా వచ్చేస్తుందండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తీసేయచ్చు. ఏంటి చేతిలో గుచ్చుకుంటారు లేకపోతే చెయ్యి ఏమైనా కోసుకుపోద్ది అన్నట్టు కాకుండా స్టీల్ స్పూన్స్ కంటా కూడా ఇలా ప్లాస్టిక్కి గుంట స్పూన్లు అయితే భలే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా ఎన్ని కేజీల అల్లమైనా సరే చాలా చక్కగా ఈ పై పొట్టు అన్నది తీసేసుకోవచ్చండి. ఈ స్పూన్లు చూడడానికి మందంగా ఉంటాయి కానీ పొట్టు అన్నది స్టీల్ స్పూన్స్తో తీసే కంటా కూడా సులువుగా తీసేయొచ్చండి. సో చూసారు కదా, ఇప్పుడు అల్లాన్ని నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. సో ఒక కప్పు అల్లం తీసుకుంటే ఒక కప్పు వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందరూ చేసేదే కదా, మళ్ళీ స్పెషల్గా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సేమ్ ఈ విధంగా చేసి చూడండి, 2 నెలలైనా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవదు, స్మెల్ పోదు, చాలా బాగుంటుందండి. సో నార్మల్గా చేసింది స్మెల్ వస్తుంది ఎక్కువ రోజులు నిలవ ఉంటేని. ఇక్కడ మీరు చూసారు కదా, 1 టీ స్పూన్ కల్లుప్పు అయితే వేసాను, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంకా వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఈ విధంగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. కల్లుప్పు ఆయిల్ తోటి మిక్సీ అయితే పట్టాలి. అలా పట్టినట్లయితే మనకి ఎక్కువ రోజులు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. కొంచెం మిక్సీ పట్టేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుందండి, ఎందుకంటే ఇందులో వాటర్ యాడ్ చేయం కదా, అందుకు మిక్సీ పట్టినట్టుగా అనిపిస్తుంది. ఒకసారి మిక్సీ ఆపేసి కలిపి మళ్ళీ మిక్సీ ఆన్ చేసుకున్నట్లయితే చూసారు కదా, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది, ఎటువంటి వాటర్ వేయకుండాని. ఇలా మనం ముందుగా మిక్సీ పట్టుకు ఉంచుకుంటే 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. వాటర్ ఉంటేనేనండి జిగురొచ్చినట్టుగా అయిపోయి ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కూడా పాడైపోద్ది. ఇది ఇప్పుడు మనకి కల్లుప్పు ఆయిల్తో పేస్ట్ చేసాం కాబట్టి పాడవదండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అయితే నానబెట్టాను కదా, సో దీనికి ఉన్న ఉట్లన్నీ ఇప్పుడు నీట్గా తీసేద్దామండి. తీసేసి దీన్ని పేస్ట్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ పేస్ట్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుద్దండి. మెయిన్ పిల్లల క్యారేజీలు చేసే వాళ్ళకైతే ఇంక ఇది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పొచ్చండి. సో ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి ఈ ఉట్లన్నీ కూడా వేరు చేసేయాలి. ఇలాంటి పనులన్నీ కూడా మధ్యాహ్నం పూట ఇంట్లో ఖాళీగా ఉంటాం కదండి, అలాంటి టైంలో ఇలాంటివి చేసుకు ఉంచుకున్నట్లయితే ప్రతిరోజు చేసుకునే వంట మనకి చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న పనుల వల్లనే మనకి డైలీ చేసుకునే వంట ఎంతో కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అది మార్నింగ్ టైంలో క్యారేజీస్ చెప్పాను కదా, హడావుడి అయిపోతూ ఉంటుందండి. ఇలాంటివి ముందుగా చేసుకు ఉంచుకోవటం వల్ల కొన్ని కొన్ని వంటలు చాలా సింపుల్గా అయిపోయినట్టుగా అనిపిస్తాయి. ఇలా చింతపండులో ఉన్న ఉట్లన్నీ కూడా తీసేయాలండి. ఆ చింతపండులో ఉట్లన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో చూసారు కదా ఎన్ని ఉట్లు అయితే వచ్చాయో, వాటితో కూడా పని ఉంది, వాటిని పక్కన పెట్టుకుందాము. గుజ్జంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి చింతపండు అన్నది వేస్ట్ అవ్వదండి. సో చూసారు కదా, నార్మల్గా మనం రసానికి కానీ లేకుంటే ఏదైనా కర్రీస్ కానీ చింతపండు నానబెట్టుకుని పిండి ఆ వాటర్ యూజ్ చేస్తామండి. ఈ గుజ్జంతా కూడా పాడేస్తాము, అంటే అందులో పులుపు ఉండదండి, కానీ ఉట్లతో పాటుగానే పడేస్తాము. కానీ ఇలా చేయటం వల్ల మనకి చింతపండు అన్నది వేస్ట్ కాకుండా ఉంటుందండి. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండి, దీనికి ఎంత అయితే సాల్ట్ పడుద్దో అంత సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, నేను 2-3 స్పూన్లు అయితే రాళ్ళుప్పు అయితే వేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఈ పక్కన పెట్టిన ఉట్లు ఉన్నాయి కదా, వీటిల్లో కూడా కొంచెం రసం అయితే ఉంటుంది. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అందులో ఉన్న గురుజంతా కూడా పిండేసుకుందామండి.
ఈ విధంగా చేసుకుని ఇప్పుడు ఇందులో వచ్చిన వాటర్ని మనకి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఈ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. అలానే ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. ఇలా చిక్కగానే గురిజలా చేసుకుని ఆ వాటర్నే వేయాలి. సో చూసారు కదా, ఉట్లన్నీ కూడా పక్కకు తీసేసాము. వాటిల్లో ఉన్న గుజ్జంతా కూడా కొద్దిగా వాటర్ వేసేసి ఈ విధంగా తీసేసుకోవాలండి. కొట్టుల దగ్గర అమ్మే చింతపండు అయితే బెరడు కొంచెం ఇసుకిసుగ్గా అలా ఉన్నట్టుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ముందుగా నానబెట్టి ముందే చింతపండు నీట్గా క్లీన్ చేసేసుకుని నానబెట్టుకోవాలండి. ఇది మేము ఏంటంటే సంవత్సరానికి సరిపడగా ఒకేసారి వేయించుకుంటాం కదా, అమ్మ క్లీన్ చేసి ఇస్తుందండి ప్రతి సంవత్సరము కూడాని. అందువలన చింతపండులో ఎటువంటి బెరడు కానీ ఇక్కలు కానీ లేకుంటే ఇసుక ఇలాంటివి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని చెట్టుకునే వాళ్ళని. చూసారు కదా, వాటి నుంచి తీసినప్పుడు కూడా బెరళ్ళు కానీ ఏమీ లేకుండా ఉన్నాయి. సో ఆ వాటర్ వేసేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా క్రీమీ టెక్చర్లోనే మిక్సీ పట్టుకోవాలండి. నీరు నీరులా అస్సలు పట్టకూడదు. అంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసేసి ఏదో చట్నీలా చేసేసినట్లయితే మనం ఇది ఉడకేయడానికి చాలా టైం పడుద్ది, స్టవ్ అంతా తుల్లిపోద్దండి. మనం కలిపేటప్పుడు మన చేతుల మీద కూడా పడిపోయి కాలిపోతూ ఉంటుందండి. సో అందుకే ఇలా గట్టిగానే దీన్ని మనం గురిజన్నది చేసుకోవాలండి. దీన్ని కలుపుతూనే ఉండాలి. ఆద మరిచామంటే చాలు అడుగు పట్టేస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ చాలా తక్కువగా ఉంది కదా, మనం దీన్ని ఉడకవేయటం వల్ల ఉత్తి అడుగు పట్టేస్తూ ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉడకబెడుతూ ఉండాలి. సో చూసారు కదా, ఇది ఉడికే కొలది కూడా కుతుకుతులాడుతూ ఉంటుంది. అదే వాటర్ ఎక్కువ వేసేసామనుకోండి మొత్తం తుల్లిపోతూ ఉంటుంది, చాలా కష్టమైపోద్ది. ఇప్పుడు పని సులువైనా కూడా క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువైపోద్దండి. ఇది సగం వరకు కుక్ అయిన తరువాత ఇంకా దగ్గర పడిపోతుంది అనుకునే టైంలో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ఒక కప్పుడు ఆయిల్ అయితే వేసాను నేను, అంటే 2 గుంటగరట్లు ఆయిల్ అయితే తీసుకున్నానండి. సో ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఫస్టే మనం సాల్ట్ యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు ఇందులో పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని కొంచెం చప్పగా ఉంది అనుకుంటే మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. సో చూసారు కదా, అప్పుడు అడుగు పట్టేస్తూ ఉంది. ఇంకా దగ్గర పడే కొలది అడుగు పట్టేస్తుందండి. బెల్లం వేయటం వలన ఈ పులుసు కూరలు ఏ చేసుకున్నా రసం చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. మేము ఇలా పులుపు ఐటమ్స్ ఏం చేసినా కొద్దిగా బెల్లం కానీ లేకుంటే పంచదార కానీ వేస్తామండి. అలా వేసుకోవటం వల్ల పులుసులైనా రసాలైనా సౌరుసుగా ఉన్నాయంటారండి అమ్మ వాళ్ళు. చింతపండు కొన్నప్పుడు కూడా చింతపండు మరీ పులుపుగా కాకుండా కొంచెం తీయగా పులుపుగా ఉన్న చింతపండే తీసుకోవాలి, కర్రీ సౌరుసుగా ఉందని చెప్తారు. అదేంటో తెలియదు కానీ ఆ పదాన్ని అయితే వాడతారండి. సో ఇది ఉడికే కొలది కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారి పెట్టుకోవటమేనండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇదంతా కూడా డబ్బాలో వేసేసుకుని పైన ఆయిల్ వేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 2-3 నెలల వరకు బయట కూడా నిల్వ ఉంటుందండి.
ఆయిల్ వేయకుండా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, దీన్ని మనం రసంలో కానీ, పులుసుల్లో కానీ, చట్నీల్లో కానీ, పులిహోరకు కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, అడుగు పట్టేసింది. నేను ఎంత అలా కలిపినా కూడా అడుగు పట్టేసింది కదా, అందుకే దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలండి. సేవండి పాత్రలో అస్సలు ఈ చింతపండు గుజ్జు అన్నది ఉడికించకూడదండి, కిలం దిగిపోద్ది కదా, అందుకని స్టీల్ పాత్రలోనే ఉడికించుకోవాలండి. అంత కొంచెం అడుగు పడద్దులేండి. సో దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. మనం రసం తాలింపు వేసేసుకుని ఒక స్పూన్ ఇది వేసుకుంటే సరిపోద్దండి. పులుసు కూరలు ఏవైనా సరే అన్నీ ఫ్రై చేసేసుకుని ఇది ఎంత పడితే అంత ఇది వేసుకోవచ్చు. పులిహోరలో కూడానండి ఆల్రెడీ వీడియోస్లో ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటాను. కానీ వంట పని చాలా సింపుల్గా అయిపోద్దండి. చింతపండు నానబెట్టి రసం పిండి వేసి అలాంటి పని లేకుండా ఇది తీసుకు చక్కగా వేసేసుకోవచ్చు. చింతపండు వేస్ట్ కూడా అవ్వదండి. నైట్కి వచ్చేసి పొంగడాలు అయితే వేసాము. వరిపిండి, కొంచెం మజ్జిగ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కలిపేసి. సో చూసారు కదా, ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుద్దాం.